Welcome to Kush Life Today Works. ఈరోజు పాలకూర మసూరు పప్పు కర్రీ చేసుకుందాం.
సింపుల్ పాలకూర పప్పు చేసుకుందామండి. దానికి కావాల్సిన పాలకూర రెండు కట్టలు తీసుకున్నాం. హాఫ్ టీ గ్లాసు ఎర్రపప్పు అండి, మసూరు పప్పు వేసుకున్నాను. ఇది కడిగేసి నానబెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి, నాలుగు పచ్చిమిరపకాయలు, టమాటీలు ఒక ఐదు టమాటీలు తీసుకున్నానండి. ఇవన్నీ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క ఇందులో వేసి దంచేసుకుంటున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కోసేసుకున్న, అల్లం వెల్లుల్లి దంచేసుకున్నాను, టమాటాలు కట్ చేసేసుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ కూడా వేసుకొని జీలకర్ర వేసుకున్నానండి ఒక టీ స్పూను. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. ఓకే, ఇది ఫ్రై అయిన రెండు నిమిషాలకి ఇక టమాటా కూడా వేసుకుందాం. కొంచెం ఫ్రై అయిందండి. దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నా. చూడండి, కొంచెం ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న టమాటా కూడా వేసేస్తున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి వీడియో. ఇప్పుడు ఇందులోనే కారం ఒక హాఫ్ టీ స్పూన్, రుచికి సరిపడా ఉప్పు రెండు, అలాగే కాస్తంత పసుపు వేసి కలిపేసి మూత పెట్టేసి మగ్గనిద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ వదిలేద్దాము. చూడండి, పప్పు నానిపోయింది. పాలకూర కూడా కట్ చేసుకున్నాను. చూద్దాం ఎంతవరకు వచ్చిందో. ఓకేనండి. అప్పుడు ఇందులోనే అలా వాటర్తో పాటు పప్పు వేసేస్తున్నాం మొత్తం. అలాగే పాలకూర కూడా వేసేస్తున్నానండి. ఇది కొంచెం దగ్గరగా ఉడకాలి. ఇది కలిపేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి వదిలేద్దాము. చూడండి, పాలకూర పప్పు వేసి కలిపాను. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి సిమ్లోనే అలాగ మగ్గిద్దాం. ఫైవ్ మినిట్స్ అయిందండి, చూద్దామండి. ఇంకా కొంచెం అవ్వాలి. మీరు ఈ స్టేజ్లోనే ఉప్పు కారం అన్నీ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి, ఇంకా అవ్వాలి. ఓకేనా? చూద్దామండి ఎంతవరకు వచ్చిందనేసి. పప్పు అయితే బాగా బాయిల్ అయిపోయింది. పాలకూర కూడా ఎంతసేపు అంటే అయిపోతుంది. ఓకే, మీకు ఇట్లా గ్రేవీలా కావాలనుకుంటే ఈ స్టేజ్లో వదిలేసుకోవచ్చు ఇలా, ఎందుకంటే కాసేపటికి ఇంకా గట్టిగా అవుతుంది. లేదు ఇంకా డ్రై కర్రీలో కావాలంటే కాసేపు ఇంకా ఉంచుకుంటే అయిపోతుంది. అంతేనండి, రెడీ అయిపోయిందండి మన ఎర్రపప్పు పాలకూర curry. Please like, share, subscribe our channel. Thank you friends.